హలో ఎవ్రీవన్, నేను మీ Navaneetha. Welcome to our channel Dangari vlogs. ఈరోజు మన ఛానల్లో మినుములతో లడ్డు చేసుకుందాము. మినుములు బెల్లం కలిపి. అందరూ చాలాసార్లు మిన్ను పప్పుతో చేసిండొచ్చు, కాకపోతే ఈ విధంగా మినుములతో చేసి చూడండి, టేస్ట్ ఎక్సలెంట్ ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. నేను ఇక్కడ సున్నుండలు చేసుకోవడానికి అని చెప్పేసి బయట నుంచి తెప్పించాను మినుములు. ఇవి దోరగా వేయించుకోవాలి. మినుములు వేగుతూ ఉంటే మంచి స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ వచ్చేదాకా వేయించుకోవాలి. కలర్ కూడా కొంచెం లైట్గా బ్లాక్ నుంచి ఓలాంటి బ్రౌన్ కలర్గా చేంజ్ అవుతుంది. అలా వచ్చేదాకా కలుపుతూ అలాగే వేయించుకోవాలి. తర్వాత నేను మినుములు బెల్లం కలిపేసి మిక్సీ పడుతున్నాను. బెల్లం ఎలా కొలుచుకోవాలంటే టూ కప్స్ మినుములు ఉంటే ఒక వన్ కప్పు బెల్లం తురుము ఉండాలి. తురుము బెల్లంది, ఎందుకంటే డైరెక్ట్ బెల్లం ముద్ద కాదు, దాంతో ఎక్కువ అయిపోతుంది. మరి బెల్లం మినుములు నేను చెప్పిన కొలతలతో తీసుకుంటే మీకు లడ్డు అనేది పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది. మరీ స్వీట్గా అనిపించదు, మరీ చప్పగా అనిపించదు, అందరు తినొచ్చు. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న బెల్లంని మినుములని ఎలా వదులుకుంటామండి, అందుకని చెప్పేసి లడ్డు చేద్దామని ఫిక్స్ అయ్యి ఈ విధంగా బెల్లం తెప్పించాను బయటకని. ఈ లడ్డు చేయడానికి మెయిన్ ఓపిక కావాలి, ఎందుకంటే మినుములు వేయించడానికి కొంచెం టైం పట్టిద్ది, లేదంటే ఒక ట్వంటీ మినిట్స్ అన్నా స్పెండ్ చేయాల్సి వస్తుంది. ఆ మినుములు హై టు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. తర్వాత నేను ఇక్కడ బెల్లం తురిమి పెట్టుకుంటున్నాను. అలా తురిమిన బెల్లము వేయించిన మినుములు మినుములు వేయించిన తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ వరకు చల్లారనివ్వాలి, ఎందుకంటే అవి ఆరడానికి టైం పడుతుంది. అలా ఆరిన మినుములని బెల్లంతో వేసి మిక్సీ పట్టుకోవాలి, సన్నం పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడర్తోనే మనకు లడ్డు కన్సిస్టెన్సీ తెలుస్తుంది. కొంచెం లావుగా ఉంటే లడ్డు కట్టడానికి ఇబ్బంది అవుతుంది, కాబట్టి పౌడర్ చాలా వీలైనంత వరకు సన్నం పట్టించుకోవాలి. ఇక డ్రై ఫ్రూట్స్ విషయానికి వస్తే అది ఎవరెవరి ఆప్షన్ అండి. ఇంకా హెల్దీ కావడం కోసం అని చెప్పేసి నేను ఇంట్లో ఉన్న కాజు బాదాము ఈ విధంగా కట్ చేసుకొని నెయ్యిలో వేయించి వేస్తాను, లేదంటే డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. కాకపోతే నెయ్యిలో రోస్ట్గా వేయించితే ఏంటంటే మనము సున్నుండ తినేటప్పుడు నో పంట కింద తగులుకుంటూ టేస్ట్ బాగుంటుంది. ఇందులో మనం పంప్కిన్ సీడ్స్ కూడా వేసుకోవచ్చు, అది మన ఆప్షనల్. నేను మాత్రం ఇవి రెండే యాడ్ చేస్తున్నాను ఇప్పుడు ప్రస్తుతానికి. కొన్ని నైఫ్తో కట్ చేశాను, తర్వాత ఇంకా సిజర్తో అయితే కొంచెం ఫాస్ట్గా అవుతుందని చెప్పేసి నేను ఈవినింగ్ టైంలో వీడియో షూట్ చేస్తున్నా, తొందర తొందరగా అయిపోతే బాగుండని ఈ విధంగా సిజర్తో కట్ చేస్తున్నాను. మీ మీకు ఎలా అనుకూలంగా ఉంటే ఆ విధంగా చేసుకోండి. సిజర్తో చేసుకోవడం కూడా చాలా ఈజీ, తొందరగా అవుతుంది. నైఫ్తో కట్ చేయడం కంటే ఇది బెటర్ అనిపించింది నాకు. విధంగా మిక్సీ పట్టేస్తున్నాము. తర్వాత పౌడర్ అంతా ఇలా ఒక డిష్లో వేసేసుకుంటున్నాము.
ఇదేంటంటే మనకు లడ్డు కట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. తర్వాత కొన్ని డ్రై ఫ్రూట్స్ వేద్దాము ఇంకా ఫ్లేవర్ పెంచడానికి అని చెప్పేసి ఇంట్లో ఉన్న కాజు బాదం చిన్న కట్ చేసి పక్కన పెట్టేసి ఇవి నెయ్యి వేయిస్తున్నాము. నెయ్యిలోనే డ్రై ఫ్రూట్స్ వేయించుకుంటున్నాం మేము. అదేంటంటే ఫ్లేవర్ ఇంకా చక్కగా ఉంటుంది. స్టవ్ నెయ్యి కొంచెం వేడైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి అందులో డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాము. ఈ వేడి వేడి నెయ్యి అనేది ఇందాక మనం చేసి పెట్టుకున్నాం కదా పప్పు పౌడర్ రూపంలో, అందులోకి వేసేస్తున్నాం అంతే. ఇంకా ఇది కొంచెం చల్లారుతూ ఉన్నప్పుడు మనం కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఉండలు కట్టుకుంటే చక్కగా ఉంటాయి. ఇందులోకి కొంచెం ఫ్లేవర్ యాడ్ చేయడానికి యాలకుల పొడి వేస్తున్నాము. అంతేనండి, వేడి వేడిగా ఇలా సున్నుండ చుట్టుకుంటే ఉండలు అనేవి గట్టిగా ఉంటాయి. సున్నుండలు చుట్టుకున్న తర్వాత కాసేపు ఆరడానికి పెట్టాలి. ఒకసారి మినప్పప్పుతో కాకుండా మినుములతో ఈ విధంగా లడ్డు చేసి చూడండి, అసలు టేస్ట్ మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది. అక్కడక్కడ మనము వేసిన డ్రై ఫ్రూట్స్ నోటికి పంట కింద తగులుతూ ఉన్నప్పుడు ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇది హెల్త్ పర్పస్ కూడా చాలా మంచిది. పిల్లలు డైరెక్ట్గా ఏ విధంగా ఎలాగో మినపప్పు తినరు కాబట్టి ఈ విధంగా సున్నుండ చేసి పెట్టండి, తప్పకుండా ఎంజాయ్ చేస్తారు. అమ్మాయిలకైతే చాలా ఎనర్జెటిక్ ఫుడ్ అండి ఇది. మా ఇంట్లో మాత్రము వారానికి ఒకసారి ఖచ్చితంగా చేస్తాము, అంత ఫాస్ట్గా అయిపోతాయి. పిల్లలకి హాస్టల్స్కి పంపడానికి కూడా నేను ఈ విధంగా చేసి పంపిస్తూ ఉంటా. ఎందుకంటే వాళ్ళకి అక్కడ ఫుడ్ ప్రోటీన్ ఫుడ్ అనేది దొరకదు కదా, కొంచెం ఈ విధంగా పంపిస్తే ఏంటంటే అంతకంత హెల్తీగా ఉంటారని చెప్పేసి ఈ విధంగా లడ్డూలు చేసి పంపిస్తాను. అలా చేసుకున్నాయే నేను వీడియో రూపంలో తీశాను.
Channel.
మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to my channel. Thank you for watching.